నమస్తే, welcome back అండి. ఈ రోజు అయితే కనుక నేను చూపించబోయే ఈ sarees కలెక్షన్స్ కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ అండి, మార్కెట్ ప్రైస్ కన్నా కూడా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ అయితే కనుక నేను కాన్ఫిడెంట్గా చెప్పగలనండి, the best price అనమాట. Rudra collections నుంచి మనం ఈరోజు డిఫరెంట్ శారీస్ని చూస్తున్నామండి. ఈ శారీస్కి ఒక స్పెషల్ ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో most running, most wanted, most selling. ఇక నేను ఎంత చెప్పినా కూడా ఈ శారీస్ గురించి తక్కువనే చెప్పాలండి. ఒక్కొక్క చీరని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి, ఇది ఒక్క విషయం గమనించండి అండి. ప్రతి క్యాటలాగ్లో కూడా అండ్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్. మగ్గం వర్క్ అయితే మ్యామ్ దగ్గర ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో డిఫరెంట్ డిజైన్స్, that కలర్స్లో. కొన్ని మగ్గం వర్క్ కలెక్షన్స్ కూడా వీడియో ఎండింగ్లో అయితే కనుక షేర్ చేస్తాను. తప్పకుండా మంచి వీడియో అండి. ప్రజెంట్ ఉన్న సీజన్ వైజ్గా మీకు light weight sarees three sixty, three fifty ఈ రేంజ్ నుంచి అయితే కనుక మనకి georgette, like chiffon georgette sarees అన్నీ కూడా స్టార్ట్ అవుతూ మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు కూడా డిఫరెంట్ sarees మ్యామ్ దగ్గర అయితే కనుక బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో అయితే కనుక ఉన్నాయండి. సో లేట్ చేయకుండా వన్ బై వన్ చూపిస్తాను. ఏది నచ్చినా కానీ డిస్ప్లే పైన నెంబర్కి అయితే కనుక మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ శారీ అండి, చూడంగానే గుర్తుపట్టే ఉంటారండి. ఏ టెంపుల్కి వెళ్ళండి చాలామంది ఇదే కట్టుకుంటున్నారు, ఏ పార్టీ ఫంక్షన్కి వెళ్ళండి ఇదే కట్టుకుంటున్నారు. ప్రజెంట్ ఒక హవా నడుస్తోందండి ఈ శారీకి అయితే కనుక. మ్యామ్ వచ్చేసి మనకి ఇది eight hundred and fifty free షిప్పింగ్లో అయితే కనుక ఇస్తున్నారు. మీరు మార్కెట్ ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు అండి. థౌజండ్ రూపీస్ ఎబోనే సేలింగ్ ఉంది మార్కెట్లో. సో తన ప్రాఫిట్ అయితే కనుక వెరీ రీజనబుల్గా పెట్టుకుని సేల్ చేస్తారు కాబట్టి మీకు ఇంత రీజనబుల్ ఫ్రీ షిప్పింగ్లో దొరుకుతాయండి. శారీ ఓపెన్ చేస్తాను. సో మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది, చాలా ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అండి దీనిపైన అయితే కనుక. అందరూ దీనిపైనే ఉన్నారు, అంత క్రేజ్ ఉందండి శారీకి అయితే. కలర్ చార్ట్ అడగండి అండి, మ్యామ్ మీకు వాట్సాప్లో షేర్ చేస్తారు. శారీ అయితే కనుక నేను మీకు ఓపెన్ చేస్తాను. అసలు క్వాలిటీ చూసారా, అసలు ఎంత బాగుందో, మంచి షైన్ ఉందండి ఫ్యాబ్రిక్ పైన. అండ్ మనకు వచ్చేసి ఇదంతా కూడా సన్నగా గోల్డ్ స్కాలప్ బార్డర్ అయితే కనుక తీసుకున్నారు, లైక్ వర్క్ అనేది అయితే కనుక వస్తూ ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింటెడ్ అండి, లైక్ పోకుండా అయితే కనుక చక్కగా వచ్చింది. పళ్ళు నుంచి అయితే కనుక ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి ఉన్నామండి. పళ్ళుకైతే మొత్తం అంతా కూడా మనకి ఎండింగ్ లో కూడా ఇలాగే స్కాలప్ బార్డర్ వచ్చేసింది, గోల్డ్ వర్క్ తో వచ్చింది. చక్కగా మంచి షైన్ ఉందండి. పార్టీ వేర్స్కి, టెంపుల్స్కి సీరియస్లీ చాలా బాగుంటుంది. Look very simple, but blouse work ప్రకారంగా అయితే కనుక లుక్ చాలా ఎలిగెంట్గా అయితే కనుక ఉంటుంది అనమాట. అటు సింపుల్ రిచ్ రెండు మిక్స్ అయిపోతాయి మనకి. అండ్ దీని మీద మనకి అన్ని sarees మీదకి మనకైతే కనుక ఈ గోల్డ్ కలర్ కామన్ అండి. శారీ మారుతుంది, దానికి తగ్గట్టుగా అయితే కనుక మనకి డిజైన్ అనేది లుక్ అనేది వస్తుంది. సో నేను గోల్డ్ కలర్ తీసుకున్నాను కాబట్టి ఇది నేను మీకు షేర్ చేస్తున్నాను, చాలా బాగుంది కదా. బట్ మీకు కావాల్సిన కలర్ చార్ట్ ప్రకారంగా కూడా ఎంక్వైరీ చేసుకుని మీరు తీసుకోవచ్చండి. అలాగే మరి ఇప్పుడు నేను చూపించాను, మరి నెక్స్ట్ వచ్చే అప్డేట్స్ చూడాలంటే ఎలా, మ్యామ్కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఎవ్రీ డే కూడా కలెక్షన్స్ అనేది తను అందులో రెగ్యులర్గా పెడతారు, కొత్త స్టాక్ రాగానే. సో దాని త్రూ అయితే కనుక మీరు ఫాలో అయినట్లయితే అప్కమింగ్ వీడియోస్ అన్నిటిని చూసి మీరైతే కనుక ఉన్నటువంటి కలెక్షన్స్ని మార్కెట్ ప్రైస్ కన్నా కూడా బెస్ట్గా తీసుకోవచ్చండి. ఇది మొత్తం అంతా కూడా శారీ, ఇది కట్టు చెంగు పాట అనమాట. శారీ లెంత్ కూడా చాలా బాగుందండి. అండ్ ఈ లెంత్ కూడా ప్రాపర్గా ఉంది, మంచి హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా మనకి ఈ శారీ అనేది సరిపోతుందండి. ఇది బాగా ట్రెండింగ్ ఉంది. మీరు ఆన్లైన్లో లేకపోతే కనుక బయట మార్కెట్లో కూడా ప్రైస్ అనేది కంపేర్ చేసుకునే కనుక మీరు తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ దీని బ్లౌజ్ గురించి మాట్లాడదామండి. హ్యాండ్ అంతా కూడా మనకి ఎల్బో లెంత్ వరకు ఇట్లా కవర్ అయిపోవడం వల్ల అందరికీ నచ్చేసిందండి. ఇది హెవీ వర్క్ వచ్చింది, సింపుల్గా ఉంది. కాంబినేషన్ చూసారా అసలు వేస్తే లైక్ ఆ క్రీమ్ కలర్ దానికి మంచి డార్క్ వైన్ కలర్ కదా, ఎంతో రిచ్గా ఉంది. బ్లౌజ్ని మనం ఇంకా వేరే వాటి మీద కూడా ప్యారప్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ ఈ బ్లౌజ్ దీనికి బోర్ అయితే మీరు డార్క్ గ్రీన్ వేసుకోండి, bottle green, blue, any combination blouse కూడా దీన్ని సెట్ చేసుకుని వేసుకోవచ్చు. ఓవరాల్గా ఒక్కసారి శారీ బ్లౌజ్ తీసుకున్నామంటే కనుక మనకు నచ్చినట్టుగా దీన్ని వేరే దానికి శారీస్కి వేరే బ్లౌజెస్ ఈ శారీస్కి కూడా మనం మల్టీ యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి పైసా వసూలు శారీ, ట్రెండింగ్ శారీ అండి. ఒకసారి అయితే కనుక నేను మీకు ఓపెన్ చేస్తానండి ఈ బ్లౌజ్ కంప్లీట్గా వర్క్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా. సో మీకు ఒక అర్థం అవుతుంది ఓపెన్ బ్లౌజ్ ఎలా ఉంటుందని. దీన్ని బట్టి అయితే కనుక మీ సైజ్ వైజ్గా అయితే కనుక మీరు కుట్టించుకోవచ్చు అండి. జస్ట్ నేను ఇలా చూపెడితేనే ఎంతో బాగుందండి. మనం ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత కరెక్ట్గా కట్టుకుని కరెక్ట్గా ఒక జ్యువెలరీ ఎలాంటి ఏదైనా పెట్టుకుని రెడీ అయితే మాత్రం excellent saree. Eight fifty free shipping, running model కాబట్టి మీకు ఏదైనా నచ్చితే హర్రీ ఉండాలి. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. కలర్ చూసారా అసలు ఎంత బాగుందో. ఇది రామా గ్రీన్లోనే డార్క్ కలర్ వస్తుందండి. అటు గ్రీన్ చెప్పలేము, రామా గ్రీన్లోనే లైట్ కూడా చెప్పలేము అనమాట. మంచి కలర్ అండి. దీనిలో ఉన్న అన్ని కలర్స్ కూడా చాలా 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 బాగున్నాయండి. అండ్ పర్టికులర్గా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడితే ఇట్లా ఇట్లా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్. ప్రజెంట్ ఇది కూడా చాలా ట్రెండ్ అనమాట. మీకు ఒకవేళ ఇలాంటి శారీస్ ఏమైనా సింపుల్గా అలా కట్టుకునే సందర్భాల ప్రకారంగా కావాలంటే ఇలా తీసుకోండి. రాబోయే సీజన్ మనకి శ్రావణం వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి ఇట్లాంటి చీరలు గిఫ్టింగ్గా బాగుంటాయి. లేకపోతే మీరు కట్టుకునే దానికైనా కానీ శ్రావణ మాసంలో కూడా సింపుల్గా ఉంటాయండి. చూడొచ్చు మీరు. అన్నిటి పరంగా మనకి ఇదైతే కనుక కవర్ చేసే శారీ అండి. సో మనం ఎప్పుడైనా కట్టుకోవాలనుకున్నా కూడా చిన్న చిన్న సందర్భాలు కూడా కట్టేసుకోవచ్చు ఇలాంటివి. సో ఓపెన్ చేద్దాము, శారీ అసలు ఎలా వచ్చిందో చూద్దామండి. పళ్ళు దగ్గర అయితే కనుక మనకి ఇట్లాగా టాజిల్స్ నుంచి వచ్చిందండి. అక్కడక్కడ మీకు ఆ స్టోన్ వర్క్ కూడా చూసుకోవచ్చండి, చాలా బాగా ఇచ్చారనమాట. అంటే లిటిల్ బిట్ షైన్ అవుతుంది. కలర్ కాంబినేషన్ పైన అండి మనకు వచ్చేసి ఈ జరీ వర్క్ కదా బుటీ అనేది, మీరు బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా థ్రెడ్స్ లేదండి, నీట్ వీవింగ్ ఉంది. క్వాలిటీ మాత్రం సాలిడ్ ఉందండి. హైలీ హైలీ రికమెండెడ్. తీసుకోవాలనుకునే వాళ్ళు మ్యామ్ దగ్గర కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. కలర్ చార్ట్ ఒకవేళ కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి కానీ, బట్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. దీనికైతే కనుక బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, లైక్ మీడియం బార్డర్ వచ్చింది కాబట్టి మనకి హైట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బాగా కనపడుతుంది. పెద్ద బార్డర్స్ ఉన్న వాళ్ళకి, హైట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి సెట్ కావండి బార్డర్స్ అనేది. కాబట్టి ఇలాంటివి చాలా బాగుంటాయి. హైట్ ఉన్న వాళ్ళకి బాగుంటాయి, లేని వాళ్ళకి కూడా ఇలాంటి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. కాబట్టి మీరు ఇలా తీసుకోవాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు అండి. ఒకసారి శారీ లెంత్ నేను షేర్ చేసిన తర్వాత ఒకసారి క్లోజప్ లుక్లో మీకు ఆ కంప్లీట్ డిజైన్ అయితే కనుక ఎట్లా వచ్చింది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటని షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకైతే కనుక బ్రొకెట్ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చిందండి. చాలా ఫ్లెక్సిబుల్ శారీ. మీరు చూసుకున్నట్లయితే కనుక ఇలా చూడండి, అసలు ఈజీ వాష్ ఈజీ మెయింటెనెన్స్ అండి. ఇట్లా దూది ఉన్నట్టుంది ఫ్యాబ్రిక్ అయితే కానీ. ఇంకా చెప్పాలంటే ఎట్లుందంటేనండి, ఇట్లా పాము కోసం అంటాం కదా, ఆ లెక్కన ఉందన్నమాట.
చాలా బాగుంది చీర మాత్రం, హండ్రెడ్ పర్సెంట్ మనీ వర్త్ అండి ఇది ఎయిట్ హండ్రెడ్కి. కలర్ చూసారా అండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. వేస్తే క్లాస్గా కూడా ఉంటుందండి. ఏం అవసరం లేదు, ఒక షార్ట్ బ్లాక్ బీడ్ ఏదైనా సింపుల్గా పెట్టుకుని రెడీ అయితే కూడా లుక్ చాలా బాగుంటుందండి. దీనిలో ఉన్న అన్ని కలర్స్ బాగున్నాయి. Only eight hundred rupees free షిప్పింగ్లో అయితే కనుక మనకి అవైలబుల్గా ఉందండి. చూడండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఒకసారి నేను క్లోజప్ లుక్లో కూడా చేస్తున్నానండి. శారీసే కాదు, మ్యామ్ దగ్గర అయితే కనుక మీకు నైటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఒకవేళ ఎవరైనా శారీస్తో పాటు నైటీస్ తీసుకోవాలనుకుంటే ఆడవాళ్ళందరికీ నైటీస్ ఖచ్చితంగా కావాలి కదా. డిఫరెంట్ సైజెస్ మీద ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి అది కూడా చెక్ చేయండి అండి. మ్యామ్ దగ్గర కట్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో మీ రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ బట్టి అయితే కనుక మీరు హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు. శారీస్ జస్ట్ నేను చూపెడుతున్నాను, బట్ మీకు కట్ పీసెస్ ఒకవేళ కావాలంటే అలా తీసుకోండి. బల్క్లో అన్ని అవైలబుల్. మళ్ళీ అందులో కూడా ఇప్పుడు ఈ సారీ నచ్చింది, మీకు క్వాంటిటీ కావాలి, సెట్ టు సెట్ తీసుకుంటాము అంటే కూడా మీకు అయితే కనుక అవైలబుల్గా ఉంటాయండి. సో అలా కూడా మీరు తీసుకోవచ్చు. అంటే సేల్ చేసే వాళ్ళకి వాళ్ళకి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. ఇంకా కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో శారీ, కలర్ కాంబినేషన్. ఈ బుట్టి ఏదైతే వచ్చిందో అది ఇంకా కూడా మంచి చమక్కనే లుక్ తీసుకొస్తుంది కాబట్టి సో మీరు డే టైం కట్టుకున్నా నైట్ టైం కట్టుకున్నా లుక్ వెరీ క్లాసీ, చాలా బాగుంది కదా. కలర్ చూసారా అండి ఎంత బాగుందో. చాలా ఇది ఇది చాలా రేర్ కలర్ కాంబినేషన్కి మనకైతే కనుక డార్క్ ఇంక్ బ్లూ ఉంటుంది కదా అండి, ఆ ఇంక్ బ్లూ కాంబినేషన్ ఆ బార్డర్ చూడండి అసలు ఎంత ట్రెడిషనల్ లుక్ వచ్చిందో. కడితే కూడా అంతే బాగుంటుందండి. ప్రైస్ గెస్ చేయండి అసలు ఎంత ఉంటుందో. Only five fifty free shipping అండి. నిజంగా రీజనబుల్ అండి. తన మార్జిన్ చాలా తక్కువ వేసుకుని మీకు ఇస్తున్నారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మార్కెట్ ప్రైస్ ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ తను ఇస్తున్నారంటే కనుక మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టు ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయండి. మగ్గం వర్క్లు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే నేను వీడియో ఎండింగ్లో అయితే రెండే షేర్ చేయబోతున్నాను. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ కూడా అది రీజనబుల్గా ఉన్నాయి. వర్క్ కూడా చాలా బాగా వచ్చాయండి. శారీ స్టార్ట్ చేస్తున్నామండి పళ్ళు నుంచి. పైన వచ్చేసి మనకైతే కనుక సన్న బార్డర్ వచ్చేసింది. కింద వచ్చేసి అయితే కనుక మనకి చక్కగా లైక్ ఇప్పుడున్నటువంటి ట్రెండ్కి తగినట్టుగా బార్డర్ చూడండి, వీవింగ్ కాన్సెప్ట్లో చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది డోలా, మనకి రెగ్యులర్గా వచ్చే డోలా కాదండి, వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ డోలా పైన అయితే కనుక మనకి ఈ ఫ్లోరల్ ప్రింటెడ్ అనేది ఫ్యాబ్రిక్కే ఇంక్లూడ్ అయ్యి వచ్చింది కాబట్టి మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా, మీకు మిషన్ వాష్ యూజ్ చేసినా కానీ అస్సలు పోదండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. Very soft dola, that too five hundred and fifty rupees. It's very very reasonable price. Gifting purpose కానీ మీరు కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇట్లాంటివి టీచర్స్కి లెక్చరర్స్కి కూడా వెరీ డీసెంట్ లుక్ ఉంటాయండి. నిజంగా ఎవరు అనుకోరు ఇది five hundred five fifty sari అనేసి. బార్డర్ ఎక్సలెంట్గా వచ్చిందండి. కడితే దీని లుక్ చాలా బాగుంటుందండి. అండ్ దీనికైతే కనుక మనకి బ్లౌజ్ కూడా చూద్దాము. శారీ కూడా చాలా పెద్దగా ఉందండి, మీరు చూడొచ్చు. ఇక్కడైతే కనుక ఎయిటీ సెంటీమీటర్స్ వరకు అయితే మనకి బ్లౌజ్ వచ్చింది. దీనిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. బార్డర్ కాంబినేషన్ ప్రకారంగా మనకైతే కనుక చక్కగా డార్క్ బ్లూ వచ్చింది కదా, వన్స్ స్టిచ్ అయ్యి కాంబినేషన్ కరెక్ట్గా మనం కట్టుకున్న తర్వాత చాలా బాగుంటుంది. అంటే కాంబినేషన్ మనకి బ్లౌజ్కి వచ్చేసి ఈ శారీ అండి. ఈ కలర్ కూడా చాలా కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంది, బాగా కనపడుతుంది. కలర్ చార్ట్ ఉంది, మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉందనుకుంటే హ్యాపీగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అండి. మార్కెట్ ప్రైస్ ఇది eight hundred and fifty rupees వరకు ఉందండి. బట్ మ్యామ్ దగ్గర ఓన్లీ ఇది ఫైవ్ ఫిఫ్టీ. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత లో మార్జిన్స్ యాడ్ చేసుకుని తను సేల్ చేస్తున్నారండి. Rudra collections అండి. మీరు ఎంక్వైరీ చేయొచ్చు. నేను ఆల్రెడీ డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చానండి. నైటీస్కైనా, కట్ పీసెస్కైనా, సారీస్కైనా బెస్ట్ ప్రైస్ దొరుకుతాయి మీకు అక్కడ. చాలా చక్కగా ఉంది, క్లాస్ కాంబినేషన్ డోలాలో మనకి. దీని అందం అంతా దీని బార్డర్ పైనే ఉందండి. క్లోజప్ లుక్ చేసుకోండి అండి ఒకసారి అయితే కనుక. ఫ్రంట్ బ్యాక్ రెండు టర్న్ చేస్తాను నేను. చూడండి అసలు ఎంత బార్డర్ ఎంత బాగా వచ్చిందో. బ్యాక్ సైడ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుందండి. క్లాస్గా కావాలి, బడ్జెట్ రేంజ్లో తీసుకోవాలనుకుంటే బెస్ట్ చాయిస్ అండి. నన్ను అడిగితే మీకు ఫైవ్ ఫిఫ్టీకి ఇది ఎక్కడ దొరకదు. నెక్స్ట్ శారీ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో తీసుకొచ్చానండి. ఇది కలర్ కాంబినేషన్ చూసారా, బ్లూకి మస్టర్డ్ ఎల్లో. ఎంతమంది మధ్యలో ఉన్నా కానీ ఈ చీర కట్టుకున్న వాళ్ళ మీదకైతే కనుక ఐస్ అట్లా వెళ్ళిపోతాయి, అంత eye catchy combination. Actually border కాంబినేషన్కి అయితే బ్లౌజ్ ఇచ్చారండి. అసలు బ్లౌజ్ మాత్రం సూపర్ ఉంది, గోల్డ్ బుట్టితో అయితే కనుక వచ్చింది. ఓపెన్ చేసి మీకు అయితే కనుక ఒకసారి శారీ డీటెయిలింగ్ మొత్తం ఇచ్చేస్తానండి. ప్రతి దానిలో కలర్స్ ఉంటాయి, నేను చెప్పాల్సిన అవసరమే లేదండి. నేను డిస్ప్లే పైన కూడా మన ప్రైజెస్ అనేది కూడా పాపప్ చేస్తాను. సో మీకు ఏది కావాలన్నా కానీ ఎంక్వైరీ పెట్టుకోండి. సో శారీ అయితే ఓపెన్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి బార్డర్స్ రెండు కూడా ఈక్వల్ బార్డర్ వచ్చాయి, పైన కింద కూడా ఈక్వల్ బార్డర్ తీసుకున్నారనమాట. మధ్యలో వచ్చేసి డార్క్ రాయల్ బ్లూ కాంబినేషన్కి ఈ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ బార్డర్ ఏదైతే వచ్చిందో అవి చాలా బాగా కనపడుతుందండి. కలర్ యాక్చువల్గా కొట్టేసింది మార్కులు ఇదైతే కానీ లైట్ వెయిట్. ఇట్లాంటివి ఏంటంటే రైనీ సీజన్కి కూడానండి, రాబోయే సీజన్కి మెయిన్ మెయింటైన్ చేయొచ్చు ఈజీగా. ఏంటంటే ఈజీ వాష్, ఈజీ మెయింటెనెన్స్ అండి. కాస్త నీళ్లు గారిపోయినాయి అంటే కనుక ఈజీగా కాస్త గాలి పోసుకుని ఉంటే కనుక తొందరగా ఆరిపోతాయి కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. రెగ్యులర్కి అయితే కనుక చక్కగా ఉండే చీర, కలర్ కాంబినేషన్ వైజ్ ఎవరు కట్టుకున్నా కానీ సూట్ అయ్యే కలర్ ఇది. ఏ స్కిన్ టోన్ ఏ కలర్ ఉంది దాంతో సంబంధం లేదు, మన స్కిన్ టోన్ ఎవరైనా కానీ కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది చూడండి చీర ఇలా వచ్చేసింది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అండి ఎయిటీ సెంటీమీటర్ వరకు అయితే వచ్చిందండి. వన్స్ స్టిచ్ అయిన తర్వాత కాంబినేషన్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీరు స్టెప్స్ పెట్టుకోండి, వన్ సైడ్ పెట్టుకోండి, స్టైల్ అయితే అది మీ ఇష్టము. బట్ చీర అయితే మాత్రం colour combination wise too good, affordable price అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, నిజంగా రీజనబుల్ అండి. ఎవరైనా కనుక ఒకవేళ తీసుకోవాలనుకుంటే మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ కన్నా బెస్ట్ ఉంది, కలర్ కాంబినేషన్ టూ గుడ్ ఉంది. నెక్స్ట్ శారీ ఫ్యాబ్రిక్ చూడంగానే గుర్తుపట్టుంటారు కదా, జిమ్మిచూ శారీ తీసుకొచ్చానని. జిమ్మిచూ జిమ్మిచూ శారీస్ ప్రజెంట్ ఒక హవా, ఒక మార్కెట్లో ఒక ట్రెండే రేపుతుందండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఇవే శారీస్, మార్కెట్లో కూడా ఇవే శారీస్. మనం షోరూమ్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా షాప్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా డిస్ప్లే అంతా కూడా ఇవే శారీస్ అండి. చమక్కమని అంటున్నాయి, అందరి మనసులను దోచుకుని వెళ్ళిపోతున్నాయి. మ్యామ్ దగ్గర ఓన్లీ ఇదైతే కనుక సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో అయితే కనుక మనకి ఇది స్టార్ట్ అవుతూ అయితే కనుక వెళ్తున్నాయండి. దీనిలో కూడా number of variety different designs ఉన్నాయి. దాని ప్రకారంగా మనకైతే కనుక ప్రైస్ అనేది వేరియేషన్స్ ఉంటాయి. బట్ స్టార్టింగ్ జిమిచూ sarees అయితే కనుక మనకి సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయింది. ఇలా సింపుల్ టజిల్స్తో అయితే కనుక మనకి పళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవంతా కూడా మనకి ఇట్లాగా పళ్ళు కాంబినేషన్ నుంచి మీకు తీసుకుని వెళ్తున్నాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఇది మార్కెట్ ప్రైస్ అందరికీ తెలుసండి, లెవెన్ హండ్రెడ్ ఈజీగా ఉంది. ఎనీ ఆన్లైన్ మీరు చెక్ చేయండి అండి, eleven hundred one zero five zero ఎక్కడ తక్కువ లేదు. సెవెన్ ఫిఫ్టీ మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్లో దొరుకుతుందండి. మరీ ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదు కాబట్టి ఎవరైనా కూడా వేసుకోవచ్చు. సో యంగ్స్టర్స్ అయితే కనుక ఇంకా దీని మీదనే ఉన్నారు. ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే కలర్ చార్ట్ అవైలబుల్గా ఉందండి. సో మొత్తం అంతా కూడా ఇట్లా మనకి ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. అండ్ ఈ లెంత్ కూడా మనకి ఎక్కువే ఉంది. కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అఫ్ కోర్స్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుందండి. బట్ మ్యామ్ దగ్గర అయితే కనుక మనకి Rudra collections seven fifty free షిప్పింగ్లో ఇస్తున్నారండి. కలర్ చాలా బాగుంది, వేరే కలర్స్ కూడా ఉన్నాయి, ఎంక్వైరీ చేయండి అండి. సింపుల్గా వేసుకుని చూపెడితేనే ఇవి మంచిగా ఇట్లా చమక్కనైతే కనుక ఫేస్కి ఒక బ్రైట్ లుక్ తీసుకొచ్చాయండి. అలాంటిది వీటిని పార్టీ వేర్కి వేసుకుంటే ఇంకా సెంటర్ ఆఫ్ the attraction కట్టుకున్న ఎవరైతే వాళ్ళదే అయిపోతారనమాట. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకైతే కనుక డార్క్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారండి. ఇప్పుడు ట్రెండ్ కదా మనకి కాంట్రాస్ట్ తీసుకోవడం అంతా కూడా. సో స్వరోస్కి స్టోన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అఫ్ కోర్స్ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా అండి. దీని మీద అయితే కనుక మనకి ఈ శారీ వన్స్ స్టిచ్ అయిపోయిన తర్వాత ఇలా వేస్తే చాలా బాగుంటుందండి. క్లాస్ కాంబినేషన్. నైట్ పార్టీస్కి వెళ్ళండి, లేకపోతే డే పార్టీస్కి వెళ్ళండి అండి, కాంబినేషన్స్ శారీస్ మాత్రం ఈ జిమిచూలో మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయి, ఎంక్వైరీ చేయొచ్చు. నెక్స్ట్ మరొక శారీ అండి. ఎంత ఫ్లోయి ఉందో మెటీరియల్ అయితే కనుక. దీనికైతే కనుక super duper georgette sequence blouse వచ్చిందండి. బ్లౌజ్ అయితే సూపర్ ఉంది అసలు. వేరే వాటికి మీద కూడా మనం హాయిగా కట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే కనుక ఉన్న కలర్ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ బాగుంది, క్వాలిటీ సూపర్ ఉందండి. ఇట్లా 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 చూడొచ్చు మీరైతే కనుక, ఆ ఫ్లోయినెస్ చూడొచ్చు అండి. డైలీ యూజ్, ఆఫీస్ యూజ్కి అయితే కనుక చాలా చక్కగా ఉన్నాయండి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళాలనుకున్నా కూడా బయటికి కూడా కట్టుకుని వెళ్ళొచ్చు అండి. ఇది మొత్తం అంతా కూడా ఇట్లా ప్లెయిన్ లుక్ ఉంటుంది, కానీ లోపల డీటెయిలింగ్ మాత్రం సన్నగా ఇట్లా మనకైతే జరీ లైన్స్ లాంటి సిల్వర్ కాంబినేషన్లో మనకి ఇట్లా అయితే కనుక చమక్కమంటూ కనపడతాయండి. సో ఇలా సింపుల్గా తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. లేదు మీ దగ్గర ఏదైనా ఒకవేళ లేస్ బార్డర్స్ లాంటివి ఉన్నా కూడా తీసుకుని కూడా మీరు రీక్రియేట్ చేసుకోవచ్చు లుక్ అనేది. ఇది మొత్తం అంతా కూడా ఇట్లే వస్తుందండి. దీని మీద మనకి ఏ డిజైన్ రాదు, చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ లావెండర్ నాకు బాగా నచ్చిందండి, చక్కగా ఉంటుంది శారీ వేశాక క్యూట్ అనమాట. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ఇట్లాగా వైట్ పైన ఈ సేమ్ లావెండర్ కాంబినేషన్ థ్రెడ్స్ తీసుకుని సీక్వెన్స్తో అయితే కనుక ఎండ్ చేశారు కదా, చాలా సింపుల్గా అయితే కనుక వచ్చిందండి. వన్స్ స్టిచ్ అయిన తర్వాత కాంబినేషన్ చాలా బాగుంటుంది వేశాక. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఇలా చూడండి అండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉందండి. ఎన్నాళ్ళు కట్టినా ఈ చీర ఇలాగే ఉంటుందండి, దీనిలో పర్సెంట్ కూడా పోయేది లేదు. కట్టి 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 ఇక మీరే బోర్ అయిపోయి ఇక వద్దు అని తీసేయాలి అంతే. ఇక ఈ చీరకి అంత మంచి క్వాలిటీ అయితే కనుక ఉందండి, అంత అందంగా ఉంది కూడా షైన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే కనుక. కాబట్టి ఈ రేటుకి ఇది అఫోర్డబుల్ విత్ సీక్వెన్స్ బ్లౌజ్ మళ్ళీ జార్జెట్లో. కాబట్టి కాంబినేషన్ ఇది.
బాగుంది ఓవరాల్గా. నెక్స్ట్ అండి, చాలా మందికి ఇట్లాంటి శారీస్ ఇష్టం ఉంటాయండి. లైక్ ఫ్లోయీ మెటీరియల్ పైన డైలీ యూజ్లో శారీస్ కట్టుకునే వాళ్ళకి లైట్ వెయిట్ అండి, ఈజీ వాష్ ఈజీ మెయింటెనెన్స్లో ఇట్లా డార్క్ శారీస్ కొంచెం మాపు దాగేదానికి కూడా మనకైతే బాగుంటాయండి. సో రెగ్యులర్గా యూజ్ చేసుకోవాలి, మెటీరియల్ ఫ్లోయి ఉండాలి, వెయిట్ ఉండకూడదు, బడ్జెట్ రేంజ్ ఉండాలనుకుంటే కనుక ఇట్లాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా కలెక్షన్స్ చూసుకుంటూ పోతే కనుక మ్యామ్ దగ్గర ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయండి. మనం ఒక వీడియోలో అయితే కనుక షేర్ చేయడం పాసిబుల్ అయ్యే పనే కాదు. ఇలా అయితే కనుక నేను మీకు శారీ కొన్ని అయితే కనుక షేర్ చేశాను. ఇందులోంచి ఏదైనా కావాలి, డిఫరెంట్ కలర్ కావాలన్నా కూడా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. No cash on delivery, free shipping all over India ఉంది. క్వాంటిటీ అవైలబుల్గా ఉంది మ్యామ్ దగ్గర. నైటీస్ కట్ పీసెస్లో కూడా మీకు రిక్వైర్మెంట్ ఉంటే కూడా పర్చేస్ చేయొచ్చు అండి. ఓన్లీ ఇది మనకి ఫోర్ ట్వంటీ. ఇది రెగ్యులర్ బేస్ కోసం అయితే కనుక వచ్చిందండి. కలర్ కాంబినేషన్ ఏంటంటే కొంచెం మాపు దాగేలాగా ఉంటాయండి. కంప్లీట్ దీనిలో కూడా మీరు చూసుకున్నట్లయితే షైన్ క్వాలిటీ లైక్ ఫ్యాబ్రిక్ కానీ four twenty free shipping, it's very reasonable price అండి. చూడొచ్చు మీరు ఇట్లాగా, అంటే డైలీ వేర్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా, కానీ బట్ట చాలా బాగుంది. సో నేను స్టార్టింగ్లో చెప్పానండి, మగ్గం వర్క్స్ కూడా మ్యామ్ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నేను రెండు తెప్పించాను అనమాట. Only five hundred rupees free షిప్పింగ్లో అయితే కనుక చూడండి ఎంత మంచి వర్క్స్ వచ్చాయనండి. ఇవి మనకైతే మార్కెట్ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎబోనే ఉన్నాయండి. వర్క్ కూడా బాగా వచ్చింది. హాఫ్ పట్టు మెటీరియల్ పైన అయితే కనుక మనకి ఈ వర్క్స్ అనేది వేశారనమాట. అండ్ బ్లౌజ్ అయితే కనుక మనకి ఇది వన్ మీటర్ వరకు ఉంటుందండి. కావాలనుకునే వారైతే కనుక ఎంక్వైరీ చేయొచ్చు. నిజంగా చాలా రీజనబుల్ మార్జిన్స్ వేస్తే కనుక పెట్టుకునే సేల్ చేస్తున్నారండి. నాకు చాలా ట్రస్టెడ్ అనిపించింది కాబట్టి మ్యామ్ యొక్క కలెక్షన్స్ని ఇందులో షేర్ చేశాను ఈరోజు మన ఫాలోవర్స్కి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు అప్రోచ్ అవ్వండి. మీకు ఏం కావాలనుకున్నా కూడా తీసుకోండి. సో నచ్చాయని అనుకుంటున్నానండి మ్యామ్ యొక్క కలెక్షన్స్ అన్నీ కూడా. మరో మంచి వీడియోలో మరో కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ రేపు కలుస్తాను. Thank you, take care, happy shopping, bye bye.